కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 16వ వార్డులోని ప్రజలకు రోజు మంచినీళ్లు ఇవ్వాలని సిపిఎం నగర నాయకులు ఏసురాజు డిమాండ్ చేశారు. గురువారం ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కల్లూరు అర్బన్ పరిధిలో ఉన్న బాలాజీనగర్, షరీన్ నగర్ లో పర్యటించి ప్రజల ద్వారా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజు మార్చి రోజు కాకుండా రోజు మంచినీళ్లు ఇవ్వాలన్నారు. 2004లో సిపిఎం పార్టీ ఎమ్మెల్యేగా గఫూర్ గెలిచిన వెంటనే నగరానికి సరిపోయే విధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ద్వారా నీటి సౌకర్యం ఏర్పాటు చేశారన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రజాప్రతినిధులు పెరిగిన కాలనీలకు అనుకూలంగా అదనపు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించాలనే స్పృహ కూడా లేకుండా పోయిందన్నారు. కొత్తగా పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో పైప్ లైన్లకు కనెక్షన్లు ఇవ్వాలని, మురికి నీరు కాలుష్యం కాకుండా మంచినీరు వదలాలని అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో సుబ్బారెడ్డి, ప్రసాద్, నాగేంద్ర, రాముడు, వెంకటేష్, హనుమన్న, ఖాజా, రవి, మధు, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే అనేక సంవత్సరాల నుండి కిరణాల్లో మనకు ఏదైతే పాణ్యం డివిజన్లో 16 వార్డులు కలిసినావో ఈ 16 వార్డులకు సంబంధించి డే బై డే నీళ్లు మంచినీళ్ళు వస్తున్నాయి కాబట్టి రోజు మంచినీళ్ళు ఇస్తారని చెప్పేసి, అట్లాగే కర్నూలుతో సమానంగా ఈ పాణ్యం డివిజన్ 16 వార్డులను కూడా కార్పొరేషన్లో విలీనం చేసినారు కాబట్టి వీళ్ళంతా కూడా ఈ కాలనీ ప్రజలకు రోజు మంచినీళ్ళు, రోజు మార్చ రోజు కాకుండా రోజు మంచినీళ్ళు ఇస్తారని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు సిపిఎం పార్టీగా అనేక కాలనీలు తిరిగి పర్యటన చేస్తూ మా కార్యకర్తలు మేము ఏదైతే సమస్యలు ఉండో సమస్యలు గుర్తించి అధికారుల దృష్టికి ఎంపడే తీసుకోవాలని చెప్పేసి జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు కావస్తుంది. సూపర్ 6 పథకాలు ఏదైతే ఉన్నావో అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే అధికారంలోకి వస్తేనే డిఎస్సి సంతకం పెట్టినాడు, అట్లాగే ఉచిత బస్సు అన్నాడు, అట్లాగే ఏదైతే ఈరోజు ప్రజలకు మహిళలు ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి 1500 ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అన్నీ కూడా సూపర్ 6 పథకాలు అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే గౌరీతీర్థ గారు ఎమ్మెల్యే గారు గెలిచి వెంటనే మీ కాలనీలో ఉన్న పాణ్యంలో ఉన్న 16 వార్డుల సమస్య పరిశీలిస్తానని చెప్పింది. ఇంతవరకు 10 నెలలుగా వస్తుంది. ఆ మేడం ఎమ్మెల్యే గారు కూడా ఏం లేదు. గతంలో ఎవరైతే 2004లో గఫూర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టించి నీళ్ళకి చేసినారు. పెరిగిన జనాభాకు అనుకూలంగా అదనపు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టించి ఏదైతే కాలనీలకు పెరిగినాయి కాబట్టి నీళ్లు అనుకూలంగా ఉండేటట్టు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ.